నేను అందరినీ స్వాగతిస్తున్నాను. టచ్లో విశ్లేషణాత్మక సేవ System.GURU.Markets. కంపెనీ సారాంశ డేటాతో ప్రారంభిద్దాం. మీకు ఆసక్తి ఉంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు ప్రశ్నలోని కార్పొరేషన్ యొక్క అన్ని పారామితులను మరింత జాగ్రత్తగా పరిగణించవచ్చు. మేము సంస్థ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను పరిశీలిస్తాము. Genmab ADR, టిక్కర్ GMAB. ఈ సమీక్ష మార్చి 18, 2025 నాటి డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ Genmab ADR ఉపవర్గానికి చెందినది. క్యాన్సర్ జనరల్ 144 కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. ఈ వీడియో చివరలో తీసుకున్న నిర్ణయాలను చూద్దాం. కంపెనీ మొత్తం ఫలితం 10 పాయింట్లలో 8. ఉపవర్గం యొక్క సగటు ఫలితం -1.7 పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే సాధారణంగా మార్కెట్ మొత్తం సగటు ఫలితం 1.9 పాయింట్లు అని మేము గమనించవచ్చు. కోసం 8 పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా Genmab ADR కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం. Genmab ADR మరియు ఉపవర్గం షేర్లు. గత 12 నెలల స్టాక్ని మనం చూడవచ్చు. Genmab A/S -33.6% dynamics చూపించింది. 16.5% ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా. ఇది ఖచ్చితంగా ఏమీ అర్థం కాదు, కానీ మీరు ఈ వాస్తవాన్ని గమనించాలి. కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ Genmab ADR $13.23 బిలియన్లు. $146 బిలియన్ల ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్తో Genmab A/S 9.043% వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని మధ్య తరహా కంపెనీలలో ఇది ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $5.09 billion మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $56 బిలియన్లు. Genmab A/S 9.164% వాటాను కలిగి ఉంది. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క ఆక్రమిత షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. ఆక్రమించిన వాటా Genmab ADR market capitalization assessment విషయంలో ఉపవర్గంలో 9.043%. బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ 9.164%.
ఇది మార్కెట్ విలువ వాటా కంటే 1% ఎక్కువ. మార్కెట్ యొక్క కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ మంచిది, 1 పాయింట్. సంస్థ యొక్క రుణ బాధ్యతలు 0.153 బిలియన్లు. ఈక్విటీలో 3% పుస్తక విలువకు సంబంధించిన ఆర్థిక బాధ్యతలు. కంపెనీ రుణ స్థాయిలో ఫలితం చాలా బాగుంది, 2 పాయింట్లు. కంపెనీ మార్కెట్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి 11.7. ఉపవర్గంలో సగటు 0, ఇది ఉపవర్గం కంటే మెరుగ్గా ఉంది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువను లాభాల సూచికగా అంచనా వేయడం చాలా బాగుంది, 2 పాయింట్లు. గత 12 నెలల లాభం $1,133 మిలియన్లు. తదుపరి 12 నెలలకు అంచనా వేసిన ఆదాయాలు తాత్కాలికంగా $1,139 మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఇది ప్రస్తుత సంఖ్య కంటే 0.5% ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభాల అంచనా మంచిది, 0.5 పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి 4.2. ఉపవర్గం యొక్క సగటు 7.6, ఇది ఉపవర్గం కంటే 45% తక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే కంపెనీ మార్కెట్ విలువను దాని ఆదాయానికి అంచనా వేయడం మంచిది, 0.5 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం $3,120 మిలియన్లు. తదుపరి 12 నెలలకు అంచనా వేసిన ఆదాయం $3,140 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇప్పుడు కంటే 1% ఎక్కువ. ఉపవర్గ కంపెనీల పనితీరుతో పోల్చి అంచనా వేయబడిన భవిష్యత్ విక్రయాల వాల్యూమ్ల పనితీరును అంచనా వేయడం మంచిది, 0.5 పాయింట్లు. మార్జిన్ 36.3%, ఉపవర్గంలో సగటు -65.5%. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 101.8%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఉపాంతాన్ని అంచనా వేయడం మంచిది, 0.5 పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 5.792%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 56% తక్కువ. ఇది కంపెనీ ప్రస్తుత మారకపు ధర యొక్క అసమతుల్యతను ప్రతిబింబిస్తుంది. Genmab ADR రీవాల్యుయేషన్ వైపు కాకుండా. కంపెనీ ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం $4,929,000.
ఉపవర్గంలో 3,157,000 డాలర్లు ఉన్నాయి. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 56.1%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మూలధన మొత్తం అంచనా సహించదగినది 0 పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం 422.2 వేల డాలర్లు. ఉపవర్గం యొక్క సగటు -271.7 వేల డాలర్లు. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 694 డాలర్లు వేలు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి లాభం అంచనా మంచిది 0.5 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ విక్రయాల పరిమాణం 1,163 డాలర్లు వేలు. ఉపవర్గంలో 415,000 డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 180%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కొక్క ఉద్యోగికి రాబడి అంచనా మంచిది 0.5 పాయింట్లు. విక్రయ లావాదేవీల పరిమాణం 0.4 శాతానికి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గానికి సగటు 7.3%. ఇది చిన్న స్క్వీజ్ యొక్క సంభావ్య ప్రమాదాన్ని అంచనా వేస్తుంది. సూచిక RSI 14 కంపెనీకి 45% స్థాయిని చూపుతుంది. Genmab A/S ఉపవర్గంలో ఈ స్థాయి 50%. సంభావ్యంగా ఉపవర్గం యొక్క షేర్లు సుమారుగా షేర్ల విలువతో సమానంగా ఉంటాయి. Genmab A/S company ప్రస్తుత స్టాక్ ధర సుమారు $20.79. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $31.75. వాస్తవ ధర మరియు ఏకాభిప్రాయ సూచన మధ్య వ్యత్యాసం సుమారు 53%. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. అది అందుబాటులో ఉంది. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్లో స్టాక్ వాల్యుయేషన్ సమాచారం మరియు రిఫరెన్స్ సిస్టమ్ ద్వారా ఈ సీజన్లో పబ్లిక్గా తీసుకున్న అన్ని నిర్ణయాలు ఉంటాయి. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్. సెక్యూరిటీల మూల్యాంకనం ఫలితంగా Genmab ADR సమాచారం మరియు సూచన అంచనా వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడింది. 28 ధరతో కొనుగోలు ఒప్పందాన్ని తెరవండి.
Company assessment model Akim index ఆధారంగా నిర్వహించబడింది. టేక్ ప్రాఫిట్ 22.73 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 18.87 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఏప్రిల్ 17, 2025 నాటి ట్రేడింగ్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వతంత్రంగా పరిష్కరించబడుతుంది లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ VSTM balancing అమ్మకపు ఆర్డర్ అవుతుంది.